చూడగలం.
Did, what Paul and companions did.
ఆ, వారు అక్కడ పౌలు మరి తన సహచరులతో కూడా పరిచర్య చేసినప్పుడు దేవుని ఆత్మ వారిని వెళ్ళనీయలేదు.
They did, they did not preach.
అక్కడ వారు ప్రకటించవద్దని ఆత్మ అడ్డగించింది.
They were very much sensitive, very much eager to know what God wants me to do and to stop when God says, no, don't do.
పౌలు మరి అతని సహచరులు కూడా దేవుని ఆత్మ ఎలా నడిపిస్తుందో, దేవుడు ఎలా నడిపిస్తున్నాడని ప్రతి విషయం ఎరిగి వారు ముందుకు వెళుతున్నట్లుగా మనం ఇక్కడ చూడగలం.
Do you know, can you understand this?
మీకు అర్థమవుతుందా విషయాలు?
The seriousness, the significance of this matter here.
దీని యొక్క తీవ్రత, దీని యొక్క తీవ్రత, అవస-, అవసరత, ప్రత్యేకత అర్థమవుతుందా మీకు?
Are we conscious of God's stop?
దేవుడు మనల్ని వద్దని చెప్తున్నప్పుడు ఆ ఎరుక కలిగి మనము పనిచేస్తున్నామా?
It's easy to listen to yes, go forward.
దేవుడు వాక్యాన్ని నడిపిస్తున్నప్పుడు ముందుకు వెళ్ళడం మీకు సులువు కావచ్చు, ఎస్ అని చెప్పవచ్చు కొన్నిసార్లు.
But it's, it's not so easy to stop when God says you stop.
దేవుడు వద్దని చెప్తున్నప్పుడు, అడ్డగిస్తున్నప్పుడు మనం ఆగిపోవడం, నిలిచిపోవడం అనేది చాలా కష్టం కావచ్చు. కానీ మనం ఖచ్చితంగా దేవుని మాట విని ఆగిపోవాలి.
For that, we need a commitment, a desire, a longing to follow God's will, to fulfill God's will only.
అందుకో అందుకోసం దేవుని వాక్యాన్ని, దేవుని నడిపింపును మనం ఖచ్చితంగా అనుసరించాలనే ఆ యొక్క కోరిక, ఆశ, ఆ అంకితభావం మన హృదయంలో ఉండాలి. మన ప్రతి ఒక్కరికి
Do we have this longing in our heart?
మన హృదయంలో అలాంటి ఆశ, కోరిక ఉందా?
Let me tell you very clearly.
నిన్ను చెప్పనివ్వండి,
So many ministries are taking place against the will of God.
చాలా పరిచర్యలు దేవునికి చిత్తానికి వ్యతిరేకంగానే జరుగుతున్నాయని మనం గమనించాలి.
Even local churches are formed against the will of God.
చాలా సందర్భాల్లో స్థానిక సంఘాలు కూడా దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఏర్పరచబడ్డాయి.
Elders are appointed against the will of God. Because we think whatever do we do in the Lord's name, whatever we do taking the word of God, we can keep on going, going, doing, keep on doing.
దేవుని వాక్యం మనం చదువుతున్నప్పుడు మనం ముందు వెళ్ళాలా, ముందు వెళ్ళాలా, ముందు వెళ్ళాలనుకుంటున్నాం. కానీ దేవుని నడిపింపు ఏమి, దేవుని చిత్తం ఏమని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది.
There are certain times God says no.
కొన్ని సందర్భాలలో దేవుడు వద్దని చెప్తాడు.
Okay, let me go forward.
ఇలా కొనసాగిద్దాం, మనం ముందుకు వెళదాం.
In Psalm thirty-two, there is an interesting verse.
ముప్పై రెండవ కీర్తనలో ఒక ఆసక్తికరమైన అంశం ఉన్నది.
Uh, in verse eight,
ఆ ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం,
the Lord says, I will instruct you and teach you the way you should go.
దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను.
I will guide you by with my eyes.
నేను నా దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నన్ను నడిపించు.
That's a wonderful thing. God leads us. God guides us.
దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుడు తన సన్నిధిని మనతో కూడా వస్తాడు.
Now verse nine says, when I lead you and guide you,
తొమ్మిదవ వచనం చూస్తాం. నేను నిన్ను నడిపిస్తుండగా, నేను నిన్ను ముందుకు తీసుకువెళ్తుండగా,
do not be like a horse.
Brother
It is written there, verse nine. Do not be like the horse.
yes yes కంచర గాడిద వలె ఉండక బుద్ధి లేని గుర్రముల వలనైనను కంచర గాడిద వలనైనా ఉండకుడి.
The Lord is you know, giving a warning there.
దేవుడు ఒక ఆలోచన తెలియజేస్తున్నాడు ఇక్కడ.
I will guide you.
నేను మిమ్మల్ని నడిపిస్తా, నేను మీ ముందుంటా,
I will lead you. But don't be like a horse.
మీరు కంచర గాడిద వలె బుద్ధి లేని గుర్రముల వలె ఉండకుండి, గుర్రముల వలె కంచర గాడిద వలె ఉండకుడి.
Don't be like a mule. Horse, mule.
గుర్రము, కంచర గాడిద, అవి రెండు వేరువేరు జంతువులు.
Two different animals, you know. Don't be like a horse means what?
Yes, మీరు గుర్రముల వలె ఉండొద్దంటే ఏమి?
What is the speciality of a horse?
దాని గుర్రం యొక్క ప్రత్యేకత ఏమిటి?
It runs very fast.
చాలా వేగంగా పరిగెడుతుంది.
You know, you know that.
Yes.
And the mule,
కంచర గాడిద
just opposite.
దానికి వ్యతిరేకంగా చాలా నిదానంగా వెళ్తుంది.
Horse, you just push him, it will go. Keep on going.
నువ్వు గుర్రాన్ని జస్ట్ ఒక దెబ్బ వేస్తే పరిగెడుతుంది, చాలా వేగంగా పరిగెడుతుంది.
Mule, you need to push again and again.
కంచర గాడిద అయితే నువ్వు ఎంత కొట్టినా త్రోసినా అది ముందుకు వెళ్ళదు.
So the Lord is telling, I will lead you.
దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు, నేను మిమ్మల్ని నడిపిస్తా,
I will give you, or I will reveal my will to you.
నా చిత్తాన్ని మీకు తెలియజేస్తా,
Don't be like a horse.
మీరు గుర్రముల వలె పరిగెత్తొద్దండి,
Just running, keep on going.
మీరు ముందుకు వెళుతూ ఉండండి, నా నడిపింపును నిలిచి వెళ్ళొద్దండి, మీరు నిలిచి వద్దండి, నేను కంట్రోల్ చేసినప్పుడు నిలిచి వెళ్ళండి, నిలిచండి, అలా ఉండవద్దండి.
No stop. Difficult to control. Don't be like that. Always we need to be under, under control of the Lord.
మనం ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క ఆధీనంలో ఉండాల్సిన అవసరమైనది.
And mule always need a push.
కంచెర గాడిద అది ఎంత తోసినా కూడా అది ముందుకు వెళ్ళదు.
So both these are very bad.
ఈ రెండు కూడా మనము పాటించకూడని వ్యతిరేకమైన విషయాలు ఇవి.
Then what kind of people we ought to be?
మనం ఎలాంటి అలా అయితే మనం ఎలా వెళ్ళాలి, ఎలా నడవాలి ముందుకు పోవచ్చు.
Now you tell me. So don't be like a horse.
మీరు గుర్రముల వలె ఉండొద్దండి, కంచెర గాడిద వలె ఉండొద్దండి.
Don't be like a mule. Then what should be our attitude?
మన వైఖరి ఎలా ఉండాలి?
We need to be like an obedient child.
మనం ఎలా ఉండాలంటే విధేయత కలిగిన పిల్లల వలె ఉండాలి.
A child holding on to the hands of the Father,
ఏ పిల్లవాడైతే తన తండ్రి చేయి పట్టుకుని నడుస్తాడో ఆ విధంగా మనం దేవుని నడిపింపును, సన్నిధిని అనుభవిస్తూ ముందుకు వెళ్ళాలి.
walking along with the Father,
ఏ బిడ్డ అయితే తన తండ్రిని ఎలా అనుసరిస్తాడో అలా వెళ్ళాలి.
listening to the words of the Father.
తన తండ్రి యొక్క అడుగు జాడలో ఏ విధంగా అయితే నడుస్తాడో మనం కూడా తండ్రితో
So a believer needs to be sensitive, interested, eagerly interested to know what is God's will for us every time.
మనము దేవుని బిడ్డలంగా చాలా ఆసక్తి కలిగి, హృదయంలో ఆశ కలిగి దేవుని అనుసరించాలా, దేవుని నడవాలా, దేవుని నడిపింపును మనం అనుభవించాలని దేవుని అనుసరిస్తూ వెళ్ళాలి.
The